ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము మూడవ అధ్యాయము కీర్తన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ప్రియులారా, ఇది ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. ఏ సందర్భంలో ఈ కీర్తన రచించాడు అంటే, అబ్షాలోము తన కుమారుడైనటువంటి అబ్షాలోము తన మీద దాడి చేస్తూ వచ్చినప్పుడు అబ్షాలోము దగ్గర నుంచి పారిపోయాడు. ఆ పారిపోయినప్పుడు దావీదు రచించినటువంటి కీర్తన. ప్రియులారా, ఈ కీర్తనలో మరి ఒకటి రెండు వచనాలు ఏం తెలియచేస్తుందంటే, దావీదుకు వచ్చినటువంటి కష్టం ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అదే మనము ఒక విశ్వాసికి వచ్చినటువంటి కష్టముగా మనం చూడవచ్చు. తర్వాత మూడో వచనం నుండి ఆరో వచనం వరకు దావీదు యొక్క అచంచలమైనటువంటి విశ్వాసం, దేవుని మీద మరి సంపూర్ణమైనటువంటి విశ్వాసం అది తెలియచేస్తూ ఉంది. తర్వాత ఏడవ వచనము ఏడవ వచనము మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏడవ వచనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఎనిమిదో వచనమేమో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. స్తుతితో ముగించబడుతూ ఉంది. ప్రియులారా, అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేస్తూ వచ్చాడు. అతనికి వచ్చినటువంటి ఆలోచన ఏమిటంటే, నేను రాజునవ్వాలా, నేను రాజునవ్వాలా అనేటువంటి కోరిక తన హృదయంలో బలముగా ఉంటూ వచ్చింది అబ్షాలోముకి. కాబట్టి ఆ కోరికను బట్టి ఏ విధముగానైనా నేను రాజునవ్వాలి, ఆ సింహాసనాన్ని నేను అధిష్ఠించాలి అనేటువంటి ఉద్దేశముతో ప్రియులారా, దావీదు మీద తను ఎంతో కుయుక్తిగా, ఎంతో మోసయుక్తముగా తను పనిచేస్తూ వచ్చాడు. చూడండి, మొదటి రెండవ సమూయేలు గ్రంథములో రెండవ సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయంలో ప్రియులారా ఇక్కడ ఒక మాటలు ఉన్నాయి.
రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు నేను చదువుతాను. మరియు తనకు నమస్కారము చేయుటకై ఎవడైనను తన దాపునకు వచ్చినప్పుడు అతడు తన చేయి చాపి అతని పట్టుకొని ముద్దు పెట్టుకొనుచు వచ్చెను. తీర్పు నొందుటకై రాజునొద్దకు వచ్చిన ఇశ్రాయేలీలకందరికీ అబ్షాలోము ఈ ప్రకారము చేసి ఇశ్రాయేలీలనందరినీ తన తట్టు త్రిప్పుకొనెను. చూసారా ప్రియులారా, ఎంత కుయుక్తిగా అబ్షాలోము మరి ఇశ్రాయేలీలనందరినీ తన తట్టు త్రిప్పుకున్నట్లుగా ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఎలాంటి మరి కపటమైనటువంటి ప్రేమ కపటమైనటువంటి ప్రేమ వారి పట్ల చూపిస్తూ వచ్చాడు. అందరినీ చేయి చాచి వారిని పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ ఈ విధంగా మరి ఎంతో మంచిగా మాట్లాడుతూ ప్రేమ చూపిస్తూ తను ఆ విధంగా తన వైపుకు త్రిప్పుకుంటూ వచ్చాడు. ప్రియులారా, అప్పటి వరకు దావీదు మరి ఇశ్రాయేలీయులందరినీ పరిపాలిస్తూ వచ్చాడు కదా, దేవుని పక్షంగా యుద్ధాలు చేస్తూ వచ్చాడు కదా, ఇశ్రాయేలీలకు ఏ విధమైనటువంటి నష్టము జరగకుండా మరి వారి పక్షంగా యుద్ధము చేస్తూ వచ్చాడు కదా. అయితే ఇస్రాయేలీలు దావీదు చేసినటువంటి ఆ మేలును వారు మరిచిపోతూ వచ్చారు. ఎప్పుడైతే అబ్షాలోము కపటము కలిగి కపట ప్రేమ చూపిస్తూ వచ్చాడో ప్రజలందరూ కూడా అబ్షాలోము వైపు తిరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూసారా ప్రియులారా, ఇది ఏది గుర్తొస్తుందంటే, ఈ సందర్భము మనకు ఏది జ్ఞాపకం చేయబడుతుందంటే, ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు అపవాదిని సాతానును మరి బంధించి వేసి గొలుసులతో బంధించి వేసినప్పుడు, ఆ తర్వాత బంధించి వేసిన తర్వాత వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు పరిపాలన జరుగుతుంది ఈ భూమి మీద. కాబట్టి సాతానును బంధించిన తర్వాత ఇక పాపము పాపమును ప్రేరేపించేటువంటి వ్యక్తి ఇక భూమి మీద ఎవరు ఉండరు. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఎంతో శాంతి సమాధానములతో, ఎంతో మరి పరి పరిశుద్ధత పవిత్రత కలిగి ఈ భూమి మీద వెయ్యి సంవత్సరాలు జీవిస్తారు. అర్థమవుతుందా? కాబట్టి ఎటువంటి అన్యాయము లేదు, ఎటువంటి పాపము లేదు, ఏ విధమైనటువంటి బలాత్కారము లేదు. అలాంటి మరి మంచి జీవితం వారు వెయ్యి సంవత్సరాలు వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు. అయితే వెయ్యి సంవత్సరాల తర్వాత మరి సాతానును దేవుడు మరి బంధకాల నుండి విడిపించిన తర్వాత సాతాను ఏం చేస్తాడో తెలుసా? ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలతో మాట్లాడుతూ వచ్చినప్పుడు అప్పటి వరకు వెయ్యి సంవత్సరాలు దేవుడు పరిపాలించాడు కదా, ఆ ప్రేమ కలిగినటువంటి ఆ న్యాయవంతమైన పరిపాలన చూస్తూ వచ్చారు కదా. కానీ దేవుని వైపు కాకుండా సాతాను వైపుకి ప్రజలందరూ తిరిగిపోతారు. చూసారా ప్రియులారా, అది మానవుని యొక్క నైజాన్ని ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎంత ప్రేమ చూపించినా, ఎంత దయ చూపించినా ప్రజలు ఈ విధముగానే మరి మోసయుక్తమైనటువంటి వాటిలోనికి వెళ్ళిపోతున్నారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నువ్వు కూడా ఎదుటి మనిషికి ఎంతో ప్రేమ చూపిస్తూ, ఎంతో దయగలిగిన విధముగా వారి పట్ల ఉంటూ, వారి అక్కర తీరుస్తూ, వారి అవసరతలు తీరుస్తూ, అన్ని విషయాల్లో వారికి సహాయపడుతూ వచ్చావా? అయినా కానీ వారు నీ మీద తిరుగుబాటు చేస్తూ, నిన్ను అనేక విధాలుగా హేళన చేస్తూ, నిన్ను బాధ పెట్టేటువంటి వారుగా ఉంటూ ఉన్నారా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈనాడు లోకంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఇదే. సాతాను మానవుణ్ణి మోసము చేసి ఇటువంటి మరి వ్యక్తిత్వంలోనికి మానవుణ్ణి తీసుకుని వెళుతూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ దావీదు కూడా అలాంటి పరిస్థితి అనుభవిస్తూ వచ్చాడు. అంత మేలు చేసినా కానీ ప్రజలందరూ కూడా అబ్షాలోము తట్టు తిరిగి మరి దావీదుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తూ వచ్చారు. సరే, అలాంటి పరిస్థితుల్లో మరి పదిహేనో అధ్యాయము ముప్పయో వచనం, ముప్పై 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 ఒకటి వచనాలలో ఇక్కడ ఉంది చూడండి. అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచు ఏడ్చుచు తన తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి. చూసారా ప్రియులారా? కాబట్టి దావీదు చెప్పులు లేకుండా కూడా ఒలీవల కొండ ఎక్కుచు ఏడుస్తూ ఏడుస్తూ ఇక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. శత్రువు విజృంభించి మరి చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో దావీదు ఏడుస్తూ ఉన్నాడు. కానీ తన హృదయము ఎలా ఉందో తెలుసా? దేవుని పట్ల నమ్మకము కలిగి ఉన్నాడు. ఓ సహోదరుడి, ఓ సహోదరుడా, సహోదరి, నీవు కూడా ఇలాంటి పరిస్థితుల్లో గుండా వెళుతూ మనుషులందరూ నీ మీద నీకు విరోధముగా తిరిగి నీ మీద దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ నిన్ను నష్టపరిచేవారుగా ఉన్నట్లయితే దావీదు ఏ విధంగా దేవుని మీద అచంచలమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటూ వచ్చినాడో నీవు నేను కూడా అలాగే దేవుని మీద నమ్మకము కలిగి ఉండాలి. చూడండి, ఆయన ఎలాంటి నమ్మకాన్ని దేవుని మీద తను చూపిస్తూ ఉన్నాడో.
ప్రియులారా చూడండి, ఐదు ఆరు వచనాలు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. చూసారా ప్రియులారా, ఎలాంటి ధైర్యముతో, ఎలాంటి నమ్మకము, విశ్వాసము కలిగి దేవుని మీద తను ఉంటూ ఉన్నాడు. ఇంత నమ్మకం ఉంచడానికి కారణం ఏంటి? ఆయన అంటున్నాడు, యెహోవా నాకు ఆధారం, దేవుడే నాకు ఆధారం. చూసారా, దేవుడే నాకు ఆధారం కాబట్టి నేను పండుకొని నిద్రపోతాను, చక్కగా మంచి నిద్రతో నేను నిద్రపోతాను, చక్కగా పడుకుంటాను. పదివేల మంది వచ్చినా కానీ నేను భయపడను. చూసారా, అలాంటి విశ్వాసము దేవుని మీద తను కలిగి ఉంటూ వచ్చాడు. అయ్యా అమ్మ, దేవుని ఎరిగినప్పుడు దేవుడు ఎలాంటి శక్తి కలిగిన వాడో, ఆయన మనలోని ఎలా ప్రేమిస్తూ ఉన్నాడో, మన మీద తను ఏ విధమైనటువంటి మరి ప్రేమ చూపిస్తూ ఉన్నాడో అది మనము గుర్తెరుగుతూ వచ్చినప్పుడు ప్రియులారా, మనం కూడా దావీదు వల్లే దేవుని మీద ఇటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని మనం కలిగి ఉంటాం. ఇంకొక మాట మూడో వచనంలో, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కేడెము అంటే డాలు. ప్రియులారా, ఈ డాలు ఏం చేస్తుంది? శత్రువు యొక్క మరి ఖడ్గ దాడి నుంచి కానీ, మరి బాణముల నుండి కానీ ఈ డాలు కాపాడుతుంది. కాబట్టి దేవుడు కూడా తనను అలాగ కాపాడుతాడు, శత్రువు యొక్క బారి నుండి తనను కాపాడుతాడు అనేటువంటి నమ్మకాన్ని తను తను కలిగి ఉంటూ వచ్చినాడు. అంతేకాదు, నా తల ఎత్తువాడు నీవే అయ్యా, నేను ఇప్పుడు అవమానముతో నిందతో మరి నా తల దించుకున్న నా సొంత నా కుమారుడే, నా కడుపును పుట్టిన కుమారుడే నా మీద విరోధముగా లేచినాడు, కాబట్టి నేను తల దించుకునేటువంటి పరిస్థితులు వచ్చినాయి. అయితే ఒక దినాన నా తల ఎత్తువాడు నీవే అని దేవుని మీద ఎంతో నమ్మకాన్ని తను కలిగి ఉంటూ వచ్చినాడు. నాలుగో వచనం కూడా, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిస్తాడు. కాబట్టి నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాకు తప్పకుండా జవాబిస్తాడు, నా ప్రార్థనకు జవాబిస్తాడు అనేటువంటి నమ్మకం తను కలిగి ఉన్నాడు. చూసారా ప్రియులారా, కాబట్టి మన యాత్రా జీవితంలో దావీదు వంటి నమ్మకం, దావీదు వంటి విశ్వాసం అనుదిన జీవితంలో నీవు నేను కలిగి ఉండాలి. మనకు శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ప్రియులారా, మనం మనుషుల దగ్గరకు పరిగెత్తకూడదు. ఆ మనిషి దగ్గరికి వెళ్తే బాగుంటుందేమో, ఈ మనిషి దగ్గరికి వెళ్తే బాగుంటుందేమో, తల్లిదండ్రులకు దగ్గరకు వెళ్తే బాగుంటుందేమో, లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్తే బాగుంటుందేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియులారా, వాళ్ళు కాదు, మనం దేవుని దగ్గరకు వెళ్ళాలా, మనం దేవుని మీద ఆధారపడాలా, ఆయన మీద మనం నమ్మకం విశ్వాసం ఉంచాలా. అప్పుడు దేవుడు మన పక్షంగా కార్యం చేస్తాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని మాటలు వింటున్నటువంటి నీవు కూడా అదే విధముగా దేవుని మీద నమ్మకముంచు, విశ్వాసముంచు. నీ సమస్య ఏదైనా కానీ, నీ కష్టం ఏదైనా కానీ, నువ్వు ఎలాంటి మరి భయంకరమైనటువంటి శోధనలో గుండా వెళుతూ ఉన్నా కానీ దేవుని మీద నమ్మకముంచు, దేవుని మీద విశ్వాసముంచు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన నీ తల ఎత్తేవాడుగా ఉంటాడు. ఆయన నిన్ను కాపాడి భద్రపరుస్తాడు. పదివేల మంది మరి శత్రువు మన మీద దాడి చేస్తూ మన మీదకు వచ్చినా కానీ దేవుడు మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు. అయితే ప్రియులారా, ఎనిమిదవ వచనము ఆయన స్తుతిని స్తుతితో ముగిస్తున్నాడు. దేవునిని స్తుతిస్తున్నాడు. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. కాబట్టి దేవుడే అంత్యమున మనకు రక్షణ ఇస్తాడు. దేవుడే రక్షణ ఇస్తాడు, మనుషులు కాదు. కాబట్టి ఆయన ఆశీర్వాదం మన మీదకు వచ్చునుగాక అని దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తున్నాడు. ప్రియులారా, మనం కూడా అదే విధముగా మన కష్టంలో, శ్రమలో దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకు కూడా సహాయం చేసి మేలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మా పితరుడు దావీదు అబ్షాలోము బారిలో పడి నాయన ఎంతగా తను భయపడిపోయి ప్రభా పారిపోతూ వచ్చాడు. అయినా కానీ దేవుని మీద అచంచలమైన విశ్వాసాన్ని కనబరుస్తూ వచ్చాడు, నమ్మకాన్ని పెట్టుకున్నాడు. ప్రభువా నాయన ఎంతో మరి నిద్రపోయి కూడా సమాధానంగా భయం లేకుండా నిద్రపోతూ వచ్చాడు. యేసయ్యా, మీకు స్తోత్రాలు. మేము కూడా విశ్వసించువాడు కలవరపడడు అని చెప్పినట్లుగా మేము కూడా మా జీవితంలో వచ్చే సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులకి మేము కూడా కలవరపడకుండా మీ మీద నమ్మకం, విశ్వాసం ఉంచినట్లుగా మాకు సహాయం చేయండి. దేవా, సహాయం చేయండి తండ్రి, కృప చూపించండి. ప్రార్థనాంశాలన్నీ తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నాయన, మరి జోబ్ పాల్ ప్రభా జ్ఞాపకం చేసుకోండి. తనకు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అలాగే నీట్ ఎగ్జామ్ ఐదో తారీఖు నీట్ ఎగ్జామ్ ఉంది. ప్రభా మీరే సహాయం చేయండి. దేవా కృప చూపించయ్యా, దయ చూపించండి. అలాగే సైమన్ పీటర్ సహోదరుడు తను కూడా కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు. దేవా ఆ వర్క్ను మీరే దీవించి ఆశీర్వదించండి. ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నిటి నుంచి మీరు విడిపించండి. ప్రభా సహాయం చేయండి. అలాగే ఎర్రమ్మ సిస్టర్ సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం.
అయా కీమోథెరపీ ట్రీట్మెంట్ జరుగుతుంది. ప్రభా, మీరే సంపూర్ణమైనటువంటి స్వస్థత అనుగ్రహించండి. మీరే తనకు మీ శక్తిని, బలాన్ని ఇవ్వండి, ఆదరించండి, ధైర్యపరచండి ప్రభా. దేవా సహాయం చేయ, కృప చూపించు నాయన. అంతేగా తండ్రి నాయన, శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నా. అయ్యా తను కూడా తన కుటుంబంలో ఉన్న సమస్యలను మీరే పరిష్కరించండి. తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, మంచి భవిష్యత్తు దయచేయండి. అలాగే తన ఊరిలో ఉన్నటువంటి ఇల్లు అమ్మాలని చూస్తూ ఉన్నారు, మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయ, కృప చూపించు, దయ చూపించండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. మా పని పాటల్లో తోడుగా ఉండండి, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు. మా ప్రార్థన విన్నారని, తప్పకుండా మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసంతో మీ వైపే చూస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.